చెన్నై.
ఇలానే పిలిచేవాడు. இன்னொரு వాటి ఇలా పిలిస్తే కుత్తరిస్తానని చెప్పాడు.
ఓ చెన్నై, రైట్ రా, రైట్ రా. ఏంటి ఇక్కడ ఉన్నావు?
నా இருக்கிறது இங்கதான்.
తెలుగు తెలుగు.
మేముండేది ఇక్కడే.
ఓహో, నీకు పెళ్లి ఫిక్స్ అయిందంట?
లేదు.
ఎవడైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
తప్పుడు మాట అంటే చెంప పగలగొట్టాను తప్ప. అయినా నువ్వెవరు నాకు అడ్వైస్ చేయడానికి? నాకు అత్తగారువా? కోడలిగా ఈ ఇంట్లో దీపం పెట్టడానికి నువ్వెలా వచ్చావో నేను అలాగే వచ్చాను.
దీపం పెట్టడం అంటే నూనె పోసి వత్తి వేసి వెలిగించడం కాదే. పోయే వరకు మనం బ్రతకాల్సిన ఈ ఇంటి పరువు మర్యాద కాపాడడమేనే దీపం పెట్టడం అంటే.
ఆ నువ్వు చెప్తే తెలుసుకోవాల్సిన స్థితిలో నేనేం లేను. నేను నీకంటే ఎక్కువ చదువుకున్న దాన్ని, నాగరికత తెలిసిన దాన్ని.
నాగరికత?
ఆడదానివి, అందులో పెళ్ళానివి, ఉద్యోగం చేస్తావా? అసలు నీకు ఈ లత్కూర్ ఐడియా ఇచ్చిన థర్డ్ పార్టీ ఎవరు? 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 కొత్తగా మన పక్కింట్లోకి ఎంట్రీ ఇచ్చిన బేబీయా?
ఆవిడ కాదండి.
మరి పక్కనలో ఉన్న నీ ఫ్రెండ్సా?
వాళ్ళు కాదండి.
వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, మరి ఎవరిచ్చారు నీకు ఐడియా?
నేనే ఆలోచించానండి.
నువ్వు ఆలోచించావా? ఒక్క ఇంట్లో రెండు పొయ్యిలు వెలక్కూడదు అలా.
నీతో మాట్లాడట్లా, నా తమ్ముడితో మాట్లాడుతున్నా.
నేను నీతో ఏం మాట్లాడలేదు, కార్తీక్ తో మాట్లాడుతున్నా.
నీ పని చూసుకో పాప, మా మ్యాచ్ డిస్టర్బ్ చేయకు.
అవునవును, పెద్ద ఇండియా పాకిస్తాన్ మ్యాచ్, మళ్ళీ దాన్ని డిస్టర్బ్ చేయటం. మీ అన్నయ్యకి ఉద్యోగం ఏం లేదా?
ఇంకా ట్రై చేస్తూనే ఉన్నాడు.
రేయ్ మూసుకో.